Hi friends, welcome to Yashika Real Estate. అమ్మ హాస్పిటల్ ముందున్న రోడ్లో మనం స్ట్రైట్గా లోపలికి వెళ్తే రైట్ సైడ్ డాక్టర్స్ కాలనీ అయితే వస్తుంది. డాక్టర్స్ కాలనీలో మనకు ఫ్లాట్ అయితే సేల్ వచ్చిందండి. చూడొచ్చు మీరు. ఎంటర్ అవ్వగానే హాల్, హాల్ నుంచి మనకు ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. ఫుల్ వీడియో వచ్చేసి ఛానల్లో ఉంటుంది. ఓపెన్ కిచెన్, కిచెన్ ఎంట్రన్స్లో మనకు పూజ గది అయితే ఇచ్చారండి. సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ అంతా కూడా గమనించవచ్చు. మనకు వాష్ ఏరియా కూడా ఉంది. కిచెన్ నుంచి అయితే ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఎస్ఎఫ్టీ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అండి. పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే ఉంది. ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు హాల్లో. S F T four thousand five hundred చెప్పారు. Three B H K including car parking అయితే ఇచ్చారు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వెస్ట్రన్ మోడల్. హాల్లో ఒకటి ఉందండి, రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ ఉంది. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఇది మా master bedroom, third bedroom, attached washroom, P O P అన్ని కూడా ఉన్నాయి. బాల్కనీ కూడా ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్కెట్ ప్రకారం వన్ పర్సెంట్ అయితే కమిషన్ ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీ సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాము.